ఫిలిప్పీ పత్రిక రెండు ఇరవై ఒకటి, అందరూ తమ సొంత కార్యములనే చూచుకొనుచున్నారు. సొంత కార్యాలు అంటే సొంత పనులండి. పెళ్ళిళ్ళు చూసుకుంటారు, విందులు చూసుకుంటారు, వినోదాలు చూసుకుంటారు, చదువులు చూసుకుంటారు, ఉద్యోగాలు చూసుకుంటారు. సొంత పనులు అసలు నామ నాగా పెట్టకుండా చేస్తారు. సొంత పనులు. అందరూ తమ సొంత కార్యములను చూసుకొనుచున్నారు, కానీ యేసుక్రీస్తు కార్యములు చూడరు. ఉందా బైబిల్లో? నా బైబిల్లో ఉందని వాళ్ళు చేయొద్దండి. నా బైబిల్లోనే ఉందా? మీ బైబిల్లో ఉందా? అందరి బైబిల్లో ఉంది. అప్పుడు అందరూ ఏం చేయాలి అయితే బైబిల్లో ఉంటే? యేసుక్రీస్తు కార్యాలు చెయ్యాలి. ఈ ఈరోజు ఈ కుటుంబం చేస్తున్న ఈ కార్యం ఎవరి కార్యం చెప్పండి? వాళ్ళ సొంత కార్యమా, యేసుక్రీస్తు కార్యమా? ఇది ఇది యేసుక్రీస్తు కార్యం అండి. సొంత కార్యం అయితే వాళ్ళు ఎలా చేసుకుంటారు తెలుసా? చక్కగా మటన్ తెచ్చుకొని బిర్యానీ వండుకొని, ఏమంటే వాళ్ళ కుటుంబ సభ్యులు అందరూ కేక్ కట్ చేసుకుని చక్కగా థమ్సప్లు తాగి బిర్యానీ తిని వాళ్ళ ఇంటి మట్టుకు సంతోషించారనుకోండి, అప్పుడు అది ఆ కార్యం ఏ కార్యం అవుతుంది? అది సొంత కార్యం. ఇదే కార్యం యేసుక్రీస్తు కార్యం. ఇలాంటివి మీలో ఎంతమంది చేస్తున్నారు? మీ కుటుంబాల్లో ఎంతమంది పెడుతున్నారు ప్రార్థనలు? బహిరంగంగా వీధిలో ఎంతమంది పెడుతున్నారు ప్రార్థనలు? ఎవరికి చెప్తున్నారు మీరు దేవుడి కోసం? ఎవరికి చెప్పిస్తున్నారు మీరు దేవుడి కోసం? బాగా ఆలోచించుకోండి. మన సొంత కార్యాలు, మన సొంత కార్యాలు, మన సొంత కార్యాలు, మరి దేవుడి కార్యాలు? అందుకోసం కదా నువ్వు పుట్టావు. దేవుని సంతోష దేవుడి కార్యం చేస్తే దేవుడికి సంతోషం. దేవుని సంతోషపెట్టడానికి దేవుడు బిడ్డగా పుట్టావు కదా. నువ్వు బిడ్డవైతే దేవుడికి నేను ఉండేవి సంతోషాలు. నీ బిడ్డ నిన్ను సంతోషపెట్టాడు, నువ్వు నీ బిడ్డ కలిసి దేవుడిని సంతోషపెడుతున్నారా? దైవ కార్యక్రమాలతో ఆలోచించుకుంటే. ఏమండి, పిల్లలు మేము కలిసి దేవుడు పని చేయాలని ఉందా బైబిల్లో అంటే? అసలు విషయం చెప్పనండి, అసలు మనం భూమి మీద పుట్టిందే దేవుడి పని కోసం అండి. మన పనుల కోసం కాదు, మన ఉద్యోగాలు చేసుకోవటం కాదు, మనం సంపాదించుకోవడానికి కాదు. మీరు కానీ నేను కానీ నా బిడ్డ కానీ మీ బిడ్డ కానీ అందరూ పుట్టింది దేవుడి పని కోసమే.